400 కోట్ల పెట్టుబడులు. జీనోమ్ వ్యాలీలోని వివెంట్ ఫార్మా కేంద్రం విస్తరణ. 1000 మందికి ఉద్యోగావకాశాలు. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం సంస్థ ప్రతినిధుల ప్రకటన. ఫార్మా గ్లాస్ ట్యూబ్ తయారీ కేంద్రం నెలకొల్పనున్న కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్. తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యంపై ప్రపంచ బ్యాంకు సంసిద్ధత. భారతావని గుండె బరువెక్కింది. ఒలింపిక్స్లో వినేశ్ ఫోగట్పై అనర్హత వేటు. 100 గ్రాముల అధిక బరువే కారణం. భారత పతక ఆశలు గల్లంతు. భద్రాచలం జలదిగ్బంధం. తెల్లవారుజాము నుంచే జోరు వాన. రామాలయ పరిసరాల్లో స్తంభించిన రాకపోకలు. ఆర్టీసీలో సెమీ డీలక్స్ కనీస టికెట్ ధర 30 రూపాయలు. త్వరలో రోడ్డెక్కనున్న బస్సులు. ఎవరో ఒకరు దాతృత్వ దీపం వెలిగించాలి. ఆ వెలుగు చూసి మరికొందరు ముందుకొస్తారు. ఈ దేశ నీళ్లు తాగి పెరిగాం. ఎంతో కొంత మేలు చేయాలి. ఎన్ని దరఖాస్తులు దాఖలైనా సరే విచారణ ఆపొద్దు. జగన్ అక్రమాస్తుల కేసులో సుప్రీంకోర్టు ఆదేశం. హైదరాబాద్లోకి బంగ్లాదేశీయులు కోల్కతా నుంచి రైళ్లలో రాక. గుండె బరువెక్కింది. రెజ్లర్ వినేశ్ ఫోగట్కు తీరని వేదన. ఒలింపిక్స్ ఫైనల్కు ముందు అనర్హత వేటు. పతకం లేకుండానే నిష్క్రమణ. అద్భుత ప్రదర్శనకు అనూహ్య ముగింపు. దాని విలువ ఒక దేశపు ఆశలాకాంక్షలంత. దాని విలువ ఒక ప్లేయర్ జీవితాంత కష్టం, స్వప్నమంత. ఎవరికీ తలొంచేది లేదు: కేటీఆర్. ప్రైవేటు వారి పాట. ఇంజనీరింగ్ కాలేజీల మేనేజ్మెంట్ సీట్ల వేలం దందా. నోటిఫికేషన్కు ముందే దొడ్డిదారిన అడ్మిషన్లు. సీట్ల కోసం వెళ్లే విద్యార్థులను గేటు ముందు నుంచే వెనక్కి పంపుతున్న వైనం. విద్యామండలి నోటిఫికేషన్తో అడ్మిషన్లు అంటూ హడావుడి. భాగస్వామ్యానికి సిద్ధం. రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి ప్రణాళికపై ప్రపంచ బ్యాంక్ ఆసక్తి. ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం రేవంత్ బృందం భేటీ. వివిధ ప్రాజెక్టులపై సంయుక్తంగా రోడ్మ్యాప్ రూపొందించాలని నిర్ణయం. అమెరికా పర్యటనలో పలు సంస్థల ప్రతినిధులతోనూ సీఎం సమావేశాలు. ఎన్ఫోర్స్మెంట్, సెటిల్మెంట్స్, పన్నుల శాఖల్లోని కీలక అధికారులపై తీవ్ర ఆరోపణలు. ప్రధాని కార్యాలయం వరకు వెళ్లిన వ్యవహారం. ఈమెయిల్స్ ద్వారా ఫిర్యాదు. అది అగ్గే కాదు పిడుగే. భద్రాద్రి ప్లాంట్లో ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంపై జెన్కో, బీహెచ్ఈఎల్ మధ్య వివాదం. కొంపముంచిన 100 గ్రాములు పతకం దూరం. ఫైనల్ బౌట్కు ముందు వినేశ్ ఫోగట్పై అనర్హత వేటు. నిర్ణీత బరువు 50 కిలోల కన్నా 100 గ్రాములు ఎక్కువున్నట్లు నిర్ధారణ. నిబంధనల ప్రకారమే పోటీ నుంచి తప్పించారన్న వరల్డ్ రెజ్లింగ్ చీఫ్. స్పందించిన మోడీ. ఐఓసీ ఎదుట నిరసన తెలపాలని పీటీ ఉషకు సూచన. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా నేడు యూనస్ ప్రమాణం. ఢాకాలో బీఎన్పీ భారీ ర్యాలీ. హింసను వీడాలని ఖలీదా పిలుపు. నాలుగు గ్యారంటీలు. తెలంగాణకు ప్రపంచ బ్యాంక్ హామీలు. హైదరాబాద్ 4.0, మూసీ సుందరీకరణ, స్కిల్ యూనివర్సిటీ, ప్రజారోగ్య రంగాల్లో సహకారం. వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం చర్చలు సఫలం. నిపుణులతో ఉన్నతస్థాయి కమిటీకి నిర్ణయం. రైతన్న గడువు. 2 లక్షల పైనున్న అప్పు చెల్లించేందుకు 4 నుంచి 6 నెలల సమయం. రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం యోచన. గంపగుత్తగా కాకుండా ఎవరు చెల్లిస్తే వారికే 2 లక్షలు మాఫీ. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వీ రాష్ట్రం నుంచి ఏఐసీసీ కోటా కింద తీసుకునే యోచనలో కాంగ్రెస్ అధిష్ఠానం. 9 రాష్ట్రాల నుంచి రాజ్యసభ స్థానాలు ఖాళీ. కేకే రాజీనామాతో తెలంగాణ నుంచి ఒకటి. జగన్ అక్రమాస్తుల కేసులో ఏమిటీ కాలయాపన? డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదు.